అతనెవరో కాదు, comedian dhanraj. ఒక పక్క జబర్దస్త్లో నటిస్తూనే మరో పక్క సినిమాల్లో కూడా చిన్నా చితక కమెడియన్ పాత్రలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు dhanaraj. జబర్దస్త్తో పాటు ఈవెంట్స్లో పాల్గొంటూ సినిమాలు చేస్తూ బాగానే కూడబెట్టాడు. అంతా బాగానే ఉంటుంది అనుకున్న సమయంలో ఒక సినిమా నిర్మించి ఉన్న డబ్బంతా కోల్పోయాడు. dhanaraj నిర్మాతగా హీరోగా ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమా చేశారు. ఈ సినిమాలో sreemukhi హీరోయిన్గా నటించింది. ఈ సినిమా వల్లే తాను సంపాదించిందంతా కోల్పోవాల్సి వచ్చిందని తాజాగా ఆయన చెప్పుకొచ్చాడు. అయితే ఈ సినిమా వల్ల నష్టపోవడానికి కారణం సినిమా బాగోలేక కాదని, బాహుబలి సినిమా వల్ల మా సినిమా నష్టపోయిందని చెప్పుకొచ్చాడు. మా సినిమా చూసిన వారందరూ బాగుందని చెప్పారు. అయితే సినిమా రిలీజ్ టైంలో నేను వరుణ్ తేజ్తో ఇంకొక సినిమా చేస్తున్నాను, వాళ్ళ షూటింగ్ నిమిత్తం రాజస్థాన్లో ఉన్నాను. సినిమా రిలీజ్ అయినప్పుడు sreemukhi ఫోన్ చేసి థియేటర్స్లో టికెట్లు దొరకడం లేదని చెప్పింది. అప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. అయితే ఆ తర్వాతి వారమే బాహుబలి రిలీజ్ అయింది. బాహుబలి రిలీజ్ అయ్యాక థియేటర్లకి ముందుగానే అగ్రిమెంట్ ఉండడంతో మా సినిమాని వారానికే లేపేశారు. దీంతో భారీ నష్టాలు వచ్చాయి. నా డబ్బుతో పాటు అప్పు చేసి తీసుకొచ్చిన డబ్బు కూడా పోయింది. అప్పుడు నా భార్య ఇదే డబ్బు ఏదైనా ల్యాండ్ మీద పెట్టుంటే కొన్ని కోట్లు అయి ఉండేది అన్నది. అయితే ఆమె చెప్పింది కూడా నిజమే, కానీ నేను ఒక మంచి సినిమా చేయాలని ప్రయత్నం చేశాను, బట్ అది పూర్తిగా వర్కౌట్ కాలేదంటూ dhanaraj పేర్కొన్నాడు. ప్రస్తుతానికి dhanaraj దర్శకుడిగా మారి సముద్రకని ప్రధాన పాత్రలో రామం రాఘవం అనే సినిమా చేస్తున్నాడు.